ఎక్కడికి వెళ్తుంది, కలెక్టర్ ఆఫీస్ ఎక్కడికి వెళ్తుంది అని ప్రజల్లో ఆందోళన చెందుతున్నారు. వారికి కరెక్ట్ అయిన ఆన్సర్ మీరు ఇవ్వాలి, మీరు మౌనం వహించే కుదరదని చెప్పి చాలామంది మమ్మల్ని అడగటం జరిగింది. దానికి నేను చెప్పేది ఒకటే, కలెక్టర్ కార్యాలయం అనేది జిల్లా హెడ్ క్వార్టర్స్లోనే ఉంటుంది. అది ఎట్టి పరిస్థితుల్లో మారదు, మారే అవకాశం కూడా లేదు. జిల్లా హెడ్ క్వార్టర్స్లో అంటే భీమవరంలో మార్కెటింగ్ యార్డ్ ఇరవై ఎకరాలు ఉంది, గునుపూడి రోడ్లో ఉంది ల్యాండ్, అలాగే గొలవంతిప్ప రోడ్లో ఉంది, అలాగే దిర్శిమర్రు రోడ్లో ఉంది. ఎక్కడైనా కనీసం ఒక పాతిక ఎకరాలు ఎక్వైర్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటే అన్ని కార్యాలయాలు ఒకే చోటకు వచ్చే విధంగా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఆలోచన, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. అది ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఇరవై నుంచి ఇంకా పైన ఎంతైనా తీసుకుని కలెక్టర్ ఆఫీసు అన్ని కార్యాలయాలు, జిల్లాకు సంబంధించిన అన్ని కార్యాలయాలు వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలని ఆలోచన. కలెక్టర్ ఆఫీస్ అంటే ఏడు నియోజకవర్గాలకు సంబంధించింది. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏడుగురు ఎమ్మెల్యేలు, వారి తాలూకా మనుషులు, వారంతా కూడా ప్రతినిత్యం కలెక్టర్ ఆఫీస్కి ఏదో పని మీద వస్తారు. ఏడు ఈ శాఖలు, అన్ని శాఖలు, కలెక్టర్ ఆఫీస్కి సంబంధించిన అన్ని శాఖలు అధికారులు కూడా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరుగుతుంది. వేలాది వెహికల్స్ వస్తాయి. ఇవన్నిటికి అనుకూలంగా ఉండే విధంగా కలెక్టర్ ఆఫీస్ నిర్మించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. అంతేగాని ఏదో కొద్ది చిన్న వాటి స్థలంలో కలెక్టర్ ఆఫీస్ కడితే అది ప్రయోజనకరంగా ఉండదు. ఇప్పుడు మన ప్రభుత్వ విధానం కూడా ఒకే చోట అన్ని ఆఫీసులు ఉండాలనే నియమం కూడా తీసుకువచ్చారు. ఆ నియమం ప్రకారం అయినా సరే మనకి ఇరవై నుంచి పాతిక ఎకరాల పైన ఒకే చోట ఎక్వైరీ చేసి కట్టడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ఎక్వైరీ చేయలేము అనుకుంటే ఆల్రెడీ ఇరవై ఎకరాల మార్కెటింగ్ యార్డ్ ఉంది. ఇప్పుడున్న కలెక్టర్ ఆఫీసు బా ఏరియా కూడా సర్వే చేసి దాన్ని కూడా ఎక్విజిషన్ చేయొచ్చు. అలాగే ఎక్కడొక చోట నియోజకవర్గంలో కలెక్టర్ ఆఫీసు నిర్మించటానికి స్థలం ఇబ్బంది లేదు, ఎక్కడైనా నిర్మించడానికి అవకాశాలు ఉన్నాయి. దిర్శిమర్రు రోడ్లో కేజీఆర్ కాలేజీ దగ్గర నేను పాతిక ఎకరాల నుంచి యాభై ఎకరాలు ఒకే చోట ఇవ్వటానికి ఎక్వైర్ చేసి ఇప్పించే అవకాశం నాకు ఉంది. అంచేత మీరెవ్వరూ కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. కలెక్టర్ ఆఫీస్ అనేది ఖచ్చితంగా భీమవరం నియోజకవర్గంలోనే హెడ్ క్వార్టర్స్లోనే ఉంటుంది, దానికి ఏమాత్రం సందేహం లేదు.
ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు కూడా మేము మాట్లాడుకున్నాం. ఎమ్మెల్యేలందరం తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి విషయాలన్నీ చెప్పి ఈ కార్యాలయం హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలనే ఆలోచన, కలెక్టరేట్ భవనం అనేది హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలనే ఆలోచన చేస్తున్నాం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా కలెక్టర్ ఆఫీస్ పక్కకి తరలి వెళ్ళిపోతుంది, భీమవరంలో ఉండదు, భీమవరం వారు పట్టించుకుంటలేదు, అటువంటి అవాస్తవాలు మీరు ఎవరు పరిగణలో తీసుకోవక్కర్లేదు. ఖచ్చితంగా భీమవరం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ కార్యాలయం నిర్మించడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఉంటుందని చెప్పి కొంతమంది నాయకులు చెప్పారని తెలిసింది. కలెక్టర్ ఆఫీస్ లాంటి ఒక సంస్థ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించాలి తప్పితే దానికి పీ ఫోరు పీ ఫోర్ అంటే పేదవాళ్ళని పోషించడానికి చేసే కార్యక్రమం తప్పితే పీ ఫోర్లో కలెక్టర్ ఆఫీసులు ఏది కట్టే కార్యక్రమం కాదు. దానికి ఏమీ ఇబ్బంది ఉండదు. కలెక్టర్ ఆఫీస్ కట్టడానికి ఫండ్స్కి ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అది ఖచ్చితంగా భీమవరం లిమిట్స్లో కలెక్టర్ కార్యాలయం నిర్మించడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. దీన్ని నిర్మించే విధానంలో సంవత్సరాల తర్వాత భీమవరం ఏరియా ఎలా ఉంటుంది, ఒక పాతి సంవత్సరాల తర్వాత భీమవరం ఏరియా ఎలా ఉంటుంది అని ఆలోచన చేసి నిర్మించినట్లయితే ఆ కార్యాలయం ఉపయోగకరంగా ఉంటుంది, భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ అంటే కలెక్టరేట్ ముందు పెరేడ్ గ్రౌండ్స్ ఉండాలి. కనీసం పెరేడ్ గ్రౌండ్స్ అంటే ఐదు ఎకరాల స్థలం ఉండాలి. అలాగే పార్కింగ్ కనీసం ఐదు ఎకరాల పైన పార్కింగ్ ఉండాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పార్కింగ్కి, పెరేడ్స్ జరుపుకోవటానికి, వివిధ జిల్లాల నుంచి వచ్చే నాయకులు కలవటానికి, వివిధ ఆఫీసులన్నీ కూడా ఇక్కడ నిర్మించడానికి అనుకూలంగా ఉండే విధంగా కలెక్టర్ ఆఫీస్ నిర్మించాలని నా ఆలోచన. నా ఆలోచనకు అనుగుణంగా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ అనేది భీమవరం నియోజకవర్గంలోనే ఉంటుందనేది విషయాన్ని తెలియజేస్తున్నాను. దానికి మీరు ఎవ్వరు కూడా వేరే ఆలోచన ఏమీ చెప్పక్కర్లేదు, భయపడవలసిన అవసరం లేదు. దీంట్లో ఆందోళన చెందుతాం, మేము రేపటి నుంచి యాజిటేషన్ చేస్తామని చెప్పి కొంతమంది నాయకులు చెబుతున్నారు. అటువంటి అవసరం మనకు లేదు. ఖచ్చితంగా మేము మేమే ఖచ్చితంగా పని పట్టుకుని కలెక్టర్ ఆఫీస్ నిర్మించడానికి ఏర్పాటు చేయటానికి ఆలోచన చేస్తాను. గతంలో నేనైతే ఐదు ఎకరాల పొలం ఇస్తాను కలెక్టర్ ఆఫీస్కి, నేనే ఇస్తానని చెప్పానని చెప్పి మొన్న నాయకులు మాట్లాడారు. అవసరమైతే ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు కలెక్టర్ ఆఫీస్ అయ్యే విధానం లేదు. దానికి నా ఆలోచన అయితే పాతిక ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాల పొలం ఖచ్చితంగా ఉండాలి. దానికోసమే మేము ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తాం. కలెక్టర్ ఆఫీస్ నిర్మించి అత్యంత నూతనంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా కలెక్టర్ ఆఫీస్ అంటే ఇలా ఉండాలి అనే విధంగా తీర్చిదిద్దే విధంగా చేయాలని చెప్పి నా ఆలోచన. దానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారం తీసుకుని, మన ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకుని, మన ఉప ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకుని, లోకేష్ గారి సహకారం తీసుకుని, కేంద్ర సహకారం నరేంద్ర మోడీ గారి సహకారం తీసుకుని, ఇక్కడ కేంద్ర మంత్రివర్యులు వర్మ గారి సహకారం తీసుకుని ఖచ్చితంగా దీన్ని ఏడుగురు ఎమ్మెల్యేల సహకారంతో జిల్లా హెడ్ క్వార్టర్స్లోనే కార్యాలయం కలెక్టరేట్ నిర్మించడానికి ఆలోచన చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఏం గెస్ట్ హౌస్?
లేకుండా.